Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో సమస్య మీద పరిష్కారం నాది అనే కార్యక్రమాన్ని మండల అధ్యక్షుడు చంగల్రాయ్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Samit Kumar, M L A V M Thomas విచ్చేసి ప్రజా సమస్యలపై ఇచ్చిన వినతి పత్రాలను స్వీకరించి సానుకూలంగా వారి సమస్యలు అతి త్వరలో పరిష్కరిస్తా అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే థామస్ మాట్లాడుతూ, నా పేరు చెప్పి బంధుమిత్ర సహచరులు అక్రమాలకు అవినీతికి పాల్పడితే అట్టి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తూ, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తానని, ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ చేస్తానని, నేను ఎమ్మెల్యేకి అనుచరుడినని, నా రక్త సంబంధికులైన నా మిత్రులైన అవినీతి అక్రమాలకు పాల్పడితే వారిపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అన్నారు. నేను రాజకీయాల్లోకి వచ్చింది కక్ష సాధింపు రాజకీయాలను కొనసాగించడానికి రాలేదని, పేద ప్రజల అభివృద్ధి కోసమే రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నియోజకవర్గ మండల నాయకులు, కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్లు, బాధితులు పాల్గొన్నారు.
ప్లీజ్ మన సీట్లు మనం కూర్చోవాలి. ప్లీజ్ అందరూ కూర్చోవాలి.
ఇటు చూడమని ఆ మనిషిని.
ఏంది కంప్లైంట్ ఇవ్వండి. ఇచ్చావా? చేస్తాము, చెప్తారు. ఇదేందమ్మా? కబ్జా చేస్తారా? ఎవరు కబ్జా చేస్తుంది? వైసీపీ వాళ్ళు భూమి కబ్జా చేస్తారా? పైకి రా. ఎవరికి? మీకా? చేస్తాము, మీకు చేపిస్తాము, చేపిస్తాం. నమస్తే, చేస్తాం.
నిజంగానే ఇబ్బంది పెట్టించారంటే దాన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది. అదేవిధంగా కక్షపూరిత రాజకీయం చేయడానికి మేము రాలేదు, మళ్ళా మళ్ళీ చెప్తున్నాం, కక్షపూరిత రాజకీయం చేయడానికి రాలేదు, మంచి ప్రభుత్వం ఇవ్వడానికే వచ్చాము. అందరికీ న్యాయం చేస్తాము. ఏ పార్టీకి అన్యాయం జరిగినా కూడా ఆ పార్టీ వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళకి కూడా న్యాయం చేయడానికి మేము వచ్చినామని మీ అందరికీ చెప్తున్నాము. అక్రమానికి అన్యాయానికి మేము పోము, అందరికీ మంచి ప్రభుత్వం ఇస్తాము, మంచి పాలన ఇస్తాం. కాబట్టి మీ సమస్యలను మా దృష్టికి తీసుకురండి, ఇక్కడే కూర్చోబెట్టి ఇక్కడే సాల్వ్ చేస్తాం. ఎంఆర్ఓ పరిధిలో ఉంటే ఎంఆర్ఓ గారు ఇమీడియట్గా సాల్వ్ సాల్వ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడే సంబంధిత అధికారులు మీకు సాల్వ్ చేస్తారు. వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు ఇచ్చిన అర్జీలన్నీ సెగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా ఇచ్చి సాల్వ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి ఓపికగా ఉండండి. మీ అందరికి కూడా భోజన వసతులు ఇక్కడే కల్పించాము. మీరు అన్ని మీ అర్జీలు ఇచ్చేసి ఇక్కడే భోజనం చేసి ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఎంత తొందరగా మీ ప్రాబ్లం సాల్వ్ చేయాలో అంత తొందరగా మేము సాల్వ్ చేస్తాం. ఇది మీకు చెప్పాల్సిన ముఖ్యమైనది. విలేకరులకి నేను మెయిన్గా ఏం చెప్పాలంటే, కొత్తగా ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత చాలా మంది మీ దగ్గరికి వచ్చి, సంబంధిత అధికారుల దగ్గరికి వచ్చి, లేదంటే కొన్ని ప్లేస్కి వెళ్ళి నా పేరు ఎవరన్నా చెప్తే థామస్ గారు పంపించారు, నాకు రెండు లక్షలు ఇవ్వండి, మూడు లక్షలు ఇవ్వండి, ఐదు లక్షలు ఇవ్వండి, పది లక్షలు ఇవ్వాలంటే దయచేసి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి పనులు నేను చేయను, నాకు అవసరం లేదు. ఈరోజు కూడా నా హాస్పిటల్ నుంచి అన్ని ఖర్చులు చేపిస్తున్నాను. నేను ఎవరి దగ్గర పది రూపాయలు తీసుకోవడానికి రాలేదు. నా పేరు చెప్పి తమ్ముడు, అన్న, బ్రదరు, మామ, మచ్చ, లేదంటే మా క్లాస్మేటు అది ఇది అని చెప్తే దయచేసి మోసపోవద్దండి. నేను ఇలాంటి కార్యక్రమాలకి ప్రోత్సహించను, ఇలాంటి దొంగలకి నేను తోడుండను. నేను వచ్చింది మంచి ప్రభుత్వం ఇవ్వడానికి, మంచి పాలన ఇవ్వడానికి. ఎవరైనా నేను థామస్ గారికి చాలా క్లోజ్గా ఉన్నాను, నేను చెప్తే ఆయన పని చేస్తాడని చెప్తే దయచేసి నమ్మొద్దండి. తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. ఇలాంటి వానికి నేను ఏమి కూడా ఎంకరేజ్ చేయను. నేను ఈ పోస్ట్ తీసిస్తాను, ట్రాన్స్ఫర్ చేపిస్తాను, నాకు రెండు లక్షలు ఇవ్వని ఎవరైనా చెప్తే దయచేసి ఇలాంటి వాటిని ప్రోత్సహించొద్దు. ఏదైనా కూడా నా నంబర్ ఉంది, డైరెక్ట్గా నాకే కాల్ చేయొచ్చు. ఒకడు పనికి మాలినోడు రాస్తాడు, నేనేదో డబ్బులు తీసుకున్నాను రాస్తాడు. నేను నిజంగా ఎక్కడన్నా డబ్బులు తీసుకుని మీరు చూపించారంటే ఇక్కడే ఎమ్మెల్యే సర్టిఫికేట్ని ఇక్కడే చించేసి.